హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to my channel. మేము వచ్చేసి వైకుంఠ ఏకాదశి రోజు గుడికి వెళ్ళామండి టెంపుల్కి. ఇక్కడ వచ్చేసి అమ్మవారి టెంపుల్, ముత్యాలమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాము. మొక్కుంటే తీర్చుకోవడానికి వెళ్ళామండి. చీర, జాకెట్, పసుపు, కుంకుమ, గాజులు, అరటిపళ్ళు, కొబ్బరికాయ పట్టుకొని వెళ్ళాము. పక్కనే కోనేరు అండి, చిన్న కోనేరు ఉంటుంది కాలువలాగా. అక్కడ చిన్న చిన్న చేపలు ఉన్నాయి. మా పిల్లలు ఇద్దరు చూసి ఎంజాయ్ చేస్తున్నారు. మొక్కుంటే మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళాము మేము. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్, సామర్లకోటలో చాలా ఓల్డ్ టెంపుల్ అండి. చాలా బాగుంటుంది టెంపుల్, ఫేమస్ టెంపుల్ సామర్లకోట. వైకుంఠ ఏకాదశి రోజు వెళ్ళాము టెంపుల్కి. ఫుల్ రష్గా ఉంది, జనాలు చాలా ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి కోనేరు అనేది బావి అండి. దీంట్లో తాబేలు ఉంది, పిల్లలు ఇద్దరు చూస్తున్నారు. చాలా ఓల్డ్ టెంపుల్, చాలా ఫేమస్ టెంపుల్. లక్ష్మీదేవి తల్లి, వెంకటేశ్వర స్వామి ఇద్దరు ఉంటారు టెంపుల్లో. పక్క పక్కనే పైననేమో వెంకటేశ్వర స్వామి, కిందనేమో లక్ష్మీదేవి తల్లి ఉంటుంది.
ఇక్కడ వచ్చేసి టెంపుల్ బయట దీపాలు వెలిగించుకొని లోపల దర్శనానికి వెళ్తున్నాము. నేను మా పాప ఇద్దరం కలిసి వెలిగించేస్తున్నాం దీపాలు. మా బాబు చూడండి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. చాలా ఓల్డ్ టెంపుల్, చాలా బాగుంటుందండి.
నువ్వు అన్నదాయా
దీపాలు వెలిగించుకొని లోపల దర్శనానికి వెళ్ళాము. చూడండి వ్యూ ఎంత బాగుందో.
దాయిచు.
ఇక్కడ కొబ్బరికాయ బయట బయట వైపు కొబ్బరికాయ మా పాప పగల కొడుతుంది కొబ్బరికాయ.
అన్నా.
చాలా ప్రశాంతంగా పొలాల మధ్యలో ఉంటుంది టెంపుల్. ఇక్కడ వచ్చేసి మా ఆయన, పిల్లలు, మా పాప హాయ్ చెప్తుంది అందరికీ. ఇక్కడ ఒక ఆవిడ పాపం మధ్యలో నుంచి దాటడానికి రాకపోతే మా ఆయన కేకేసింది, వెళ్ళి తీసుకురావడానికి వెళ్ళాడు, దాటిచ్చేసాడు. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు టెంపుల్. పక్కనే చిన్నగా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది.
చూడండి, ఫుల్ లైన్ ఉన్నారు. ఇక్కడ పిల్లలు ఇద్దరు కూర్చొని ఆడుకుంటున్నారు లైన్లో నిల్చోలేక. పిల్లలు ఇద్దరు కూర్చొని ఆడుతున్నారు, మేమేమో లైన్లో నిల్చున్నాము. ఇక్కడ వచ్చేసి దగ్గరకు వచ్చాము. వైకుంఠ ద్వార దర్శనం కంప్లీట్ అయింది మాకు. మీరందరు టెంపుల్స్కి వెళ్ళారా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఆ రోజు త్రీ టెంపుల్స్కి వెళ్ళాము. త్రీ టెంపుల్స్ దర్శనం కంప్లీట్ చేసుకున్నాం మేము. లోపలికి వెళ్ళడానికి జనాలు ఎక్కువగా ఉన్నారు, సో అలా కాసేపు టైం పట్టింది మాకు. ఫైనల్లీ దర్శనం అయితే కంప్లీట్ అయింది మాకు. ఇక్కడ నుంచి పక్కనే భీమేశ్వర స్వామి టెంపుల్, కుమార భీమేశ్వర స్వామి టెంపుల్, అక్కడికి వెళ్ళాం దర్శనానికి. ఇది వచ్చేసి బయటి వైపు పైన పైన దర్శనం చేసుకొని కిందికి వెళ్ళిపోయాము. భీమేశ్వర స్వామి టెంపుల్ అండి, చాలా బాగుంటుంది. పంచరామ క్షేత్రంలో ఒకటైన భీమే కుమార భీమేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసరికి మాకు వన్ అయిపోయింది. మా బాబు చూడండి ఆడుతున్నాడు. ఇది వచ్చేసి కింద, పైన కింద ఉంటారండి, స్వయంభూ కదా. ఇది ఇక్కడ ఇక్కడ నుంచి పై దాకా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మా ఆయన కొత్త బైక్ తీసుకున్నాడు, పూజ చేయించాము. బైక్ పూజ కంప్లీట్ చేసుకున్నాము. Thank you for watching. Bye.